అందరికీ నమస్కారం. దాదాపు వారం 10 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ముసురు పట్టి దాదాపు అన్ని ప్రాంతాల్లో ప్రతిరోజు వర్షం పడుతూ చాలా ప్రాంతాలు ఈ వర్షాల కారణంగా జలమయమైన విషయం అందరం చూస్తున్నాం. అయితే వర్షాకాలం భారీ వర్షాలు దాదాపు వారం రోజుల పాటు ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలు ఫలితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కనిపించినట్టే అమరావతి రాజధాని గ్రామాల్లో కూడా పల్లపు ప్రాంతాల్లో అక్కడక్కడ నీళ్లు కనిపిస్తే దాన్ని ఆధారంగా చేసుకొని అమరావతి మునిగిపోయింది, రాజధాని మునిగిపోయింది అని వైఎస్ఆర్సిపి పార్టీ, వైఎస్ఆర్సిపి నాయకులు, వైఎస్ఆర్సిపి మీడియా వాళ్లకు మద్దతు ఇచ్చే సోషల్ మీడియా కొన్ని రోజులుగా చాలా నీచంగా ప్రచారం చేస్తున్నారు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాల్లో ఆలోచించి రాష్ట్రంలో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉంటే ఈ 25 లోక్సభ నియోజకవర్గాలకు మధ్యలో భౌగోళికంగా రాష్ట్రానికి మధ్యలో అమరావతిని రాజధానిగా అందరి నిర్ణయంతో ప్రకటించి, అందరి నిర్ణయంతో 2014-19 ప్రభుత్వంలో ఉన్నది తెలుగుదేశం, బీజేపీ, బయట నుండి మద్దతు ఇచ్చింది జనసేన, అసెంబ్లీలో అమరావతికి మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సిపి. అంటే అమరావతిని రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో ప్రకటించినప్పుడు మిత్రపక్షాలైన బీజేపీ, జనసేనతో పాటు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చారు.
అమరావతిని రాజధానిగా వ్యతిరేకిస్తున్నామని ఏ రోజు ఆయన శాసనసభలో చెప్పలేదు. బయట సన్నాయి నొక్కులు నొక్కినా మరి అందరి ఆమోదంతో అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీ అమరావతి ముంపు ప్రాంతమని, అమరావతి రాజధానికి తగదని ప్రచారం చేశారు. మరి 2014 నుంచి అమరావతికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిలో ఇల్లెందుకు కట్టుకున్నారు? అదే అమరావతిలో పెద్ద ఇల్లు కట్టుకొని అమరావతి నుంచే, అమరావతిలోనే నేను కాపురం ఉంటున్నాను, నేను నివాసం ఉంటున్నానని 2019 ఎన్నికలకు ముందు చెప్పిన మాట అబద్ధమా? ఒకవేళ అమరావతి ముంపు ప్రాంతం అని 2014 నుంచి మీరు చేసిన ప్రచారం నిజమని మీరు నమ్మితే ఆ ముంపు ప్రాంతంలో అంత పెద్ద ఇల్లు ఎందుకు కట్టుకున్నారు? హైదరాబాద్ నగరం 1591లో కులీ కుతుబ్ షా పునాది వేశాడు. 1591లో 400 సంవత్సరాలు దాటిపోయింది. 400 సంవత్సరాల్లో హైదరాబాద్ నగరంలో నగర నిర్మాణానికి సంబంధించి కొన్ని వందల వేల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఒక చిన్న నగరంగా ప్రారంభమైన హైదరాబాదు ఈరోజు విశ్వనగరంగా అభివృద్ధి చెందింది. ఆర్థికంగా ప్రపంచ పటంలో ఒక ప్రధాన నగరంగా ఉంది. మరి అలాంటి 400 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరం గంట వర్షం పడితే నీళ్లతో నిండిపోతుంది. హైదరాబాద్ నగరం, బాబు నా ఫోన్ ఇవ్వండి.